Telangana Jagruthi అధ్యక్షురాలు Kalvakuntla Kavitha నేతృత్వంలో బీసీ నాయకులు, UPF ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు, జీవో 9పై హైకోర్టు స్టే, అలాగే రాష్ట్ర ఎన్నికల స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియను నిలుపుదల చేస్తూ విడుదల చేసిన గెజిట్ పై విస్తృతంగా చర్చించారు. బీసీ రిజర్వేషన్ల సాధనకు తీసుకోవాల్సిన వ్యూహం, ముందుకు తీసుకెళ్లాల్సిన ఉద్యమ కార్యాచరణపై కూడా ఈ సమావేశంలో నేతలు సమగ్రంగా చర్చించారు.